Mega brother Nagababu ప్రస్తుతం ఒకవైపు రాజకీయ పనుల్లో బిజీగా ఉంటున్నా మరోవైపు సినిమా ఇండస్ట్రీలో కూడా బిజీగా ఉన్నారు. అయితే ఇటీవల కాలంలో ఈయన తన దృష్టి మొత్తం రాజకీయాలపైనే పెట్టారు. ఇక తన తమ్ముడు పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అయిన తరువాత మంగళగిరిలోనే ఉంటూ పిఠాపురం నియోజకవర్గ సమస్యలను తెలుసుకోవటం, వాటికి పరిష్కారాలు, అలాగే ఎప్పటికప్పుడు జనసేన కార్యకర్తలతో సమావేశాలు అంటూ ఎంతో బిజీగా గడుపుతున్నారు. ఇలా గత కొంతకాలంగా ఏమాత్రం తీరిక లేకుండా ఎంతో బిజీగా గడుపుతున్న నాగబాబు తాజాగా సోషల్ మీడియా వేదికగా అభిమానులతో సరదాగా ముచ్చటిస్తూ వారడిగే ప్రశ్నలకు సమాధానాలు చెప్పారు. అయితే ఎక్కువ శాతం మంది పవన్ కళ్యాణ్ గురించి, వారి ఫ్యామిలీ గురించి ప్రశ్నలు వేశారు. ఇక మరికొంతమంది అభిమానులు అల్లు అర్జున్తో వివాదం గురించి కూడా నాగబాబును ప్రశ్నిస్తూ సమాధానాలు రాబట్టారు. ఎన్నికల సమయంలో allu arjun వైసీపీ అభ్యర్థికి మద్దతు తెలపడంతో ఈ రెండు కుటుంబాల మధ్య వివాదాలు తలెత్తాయి. అల్లు అర్జున్ని ఉద్దేశిస్తూ నాగబాబు పరోక్షంగా శత్రువులకు పనిచేసేవాడు మావాడైనా పరాయివాడే అంటూ కూడా పోస్ట్ చేశాడు. అలాగే సాయిధరమ్ తేజ్ అల్లు అర్జున్ను అన్ఫాలో కూడా చేశారు. దీంతో ఈ కుటుంబాల మధ్య భారీ స్థాయిలో వివాదాలు నడుస్తున్నాయని స్పష్టంగా అర్థమైంది. అయితే తాజాగా allu arjun గురించి నాగబాబును ప్రశ్నిస్తూ allu arjun సంగతేంటి అంటూ ఒక నెటిజన్ ప్రశ్న వేశారు. ఈ ప్రశ్నకు నాగబాబు సమాధానం చెబుతూ పుష్ప 2 సినిమా కోసం వెయిటింగ్ అని చెప్పారు. అలాగే allu arjun గురించి ఒక మాటలో చెప్పాలంటే హార్డ్ వర్కింగ్ అంటూ సమాధానం ఇచ్చారు. ఇలా allu arjun గురించి నాగబాబు ఇంత పాజిటివ్గా మాట్లాడటంతో ఆయన తప్పు తెలుసుకున్నారా, అందుకే ఇలా తప్పును సరిదిద్దుకుంటున్నారా అంటూ కామెంట్స్ చేస్తున్నారు.